సినీ నటుడు ఆలీకి అయితే గ్రామ పంచాయతీ అధికారులు అయితే షాక్ ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే వికారాబాద్ జిల్లాలోని ఇమిడికాయ అనే గ్రామ పంచాయతీలో సినీ నటుడు ఆలీకి అయితే కొంతవరకు కూడా వ్యవసాయ భూమి అనేది ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఆ వ్యవసాయ భూమిలో ఎటువంటి అనుమతులు లేకుండా, అంటే మెయిన్గా పంచాయతీకి సంబంధించిన అధికారులతో ఎటువంటి అనుమతులు తీసుకోకుండా కొన్ని నిర్మాణాలు అయితే అక్కడ చేపట్టడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో పంచాయతీ అధికారులు అందరూ కూడా దాని మీద దృష్టి పెట్టి ఈ నెల 5వ తారీఖున అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ నిర్మాణాలకు సంబంధించి ఎటువంటి అనుమతులు లేవు కాబట్టి ఖచ్చితంగా వీటి మీద స్పందించాలి అనేటట్టు సినీ నటుడు ఆలీకి అయితే పంచాయతీ సెక్రటరీ అయిన శోభారాణి గారు అయితే నోటీసులు జారీ చేయడం జరిగింది. కానీ నోటీసులు జారీ చేసిన 15 రోజులు దాటిన ఇప్పటి వరకు కూడా సినీ నటుడు ఆలీ ఎటువంటి స్పందన అనేది రాలేదు. కానీ తాజాగా చూసుకుంటే నిన్న మళ్ళీ సినీ నటుడు ఆలీకి అయితే రెండోసారి మళ్ళీ నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈసారి నోటీసులకి ఖచ్చితంగా స్పందించకపోతే, దాని మీద పూర్తి వివరణ ఇవ్వకపోతే ఖచ్చితంగా అవి అక్రమ కట్టడాల కింద తేల్చి వాటిని కూల్చివేయడం జరుగుతుంది అనేటట్టు పంచాయతీ గ్రామ సిబ్బంది, మెయిన్ గా సెక్రటరీ కానీ సర్పంచ్ కానీ అందరూ కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ ఫామ్ హౌస్ లో పనిచేసే పని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటీసులు అందజేయడం జరిగింది. ఆల్రెడీ ఈ ఇష్యూ సినీ నటుడు ఆలీ వరకు కూడా చేరింది అనేటట్టు సమాచారం. కానీ 2 సార్లు నోటీసులు ఇచ్చినా ఇప్పటి వరకు కూడా స్పందించకపోవడం అనేది, 2 సార్లు నోటీసులు ఇచ్చిన సినీ నటుడు ఆలీ అయితే ఇప్పటి వరకు స్పందించకపోవడం అనేది కొంచెం ఆశ్చర్యానికి గురి చేస్తున్నారు మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా హైడ్రా ఏదైతే హైదరాబాద్ పరిధిలో మెయిన్ గా ఇలాంటి అక్రమ కట్టడాలే కానీ అనుమతులు లేని కట్టడాలు ఏవైతే ఉన్నాయో కూల్చివేస్తున్నాయో, సేమ్ అదే నేపథ్యంలో డిస్టిక్లు అంటే జిల్లాల వారీగా చూసుకుంటే గ్రామ పంచాయతీల్లో కూడా అదే విధానంగా అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఎక్కడ ఏ నిర్మాణం చేసినా సరే ఖచ్చితంగా ప్రభుత్వ అధికారుల అనుమతులు తీసుకొని కట్టాలి అనేటట్టు ఒక నిబంధనలు అయితే ఖచ్చితంగా ఇటు హైడ్రా నుంచే కానీ కింద స్థాయి డిస్టిక్ లెవెల్ నుంచే కానీ కూడా రావడం జరుగుతుంది. కానీ ఈ హైడ్రా పరిధిలోకి ఈ వికారాబాద్ జిల్లా ఎమిడికాయ గ్రామ పంచాయతీ అనేది రాదు. కానీ ఇక్కడ అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పంచాయతీ సిబ్బందికైనా తెలియజేయవలసిన అవసరం ఉంది కాబట్టి. కానీ సినీ నటుడు ఆలీ ఇప్పుడు వరకు కూడా, సినీ నటుడు ఆలీ అయితే ఇప్పుడు వరకు కూడా ఎవరికి కూడా తెలియజేయకుండా ఈ నిర్మాణాలు కట్టడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఈయన స్పందించకపోతే మాత్రం అవి కూల్చివేయడం జరుగుతుంది అనేటట్టు పంచాయతీ సెక్రటరీ శోభారాణి అయితే హెచ్చరించడం జరిగింది. మరి దీని మీద సినీ నటుడు ఆలీ ఎలా స్పందిస్తారని చూడాలి.